ఎందుకు ప్రభుత్వ జూనియర్ కాలేజీని మీరు పెట్టట్లేదు? ఉన్న కాలేజీలు ఎందుకు తీస్తారు? ఇస్తున్న అప్గ్రేడేషన్ ఎందుకు ఆపారు? కానీ ప్రైవేట్ కాలేజీ కోసం కాదా? ప్రైవేట్ విద్యా సంస్థ కోసం కాదా? మేము సమావేశం పెట్టి మమ్మల్ని పిలండి, సమావేశం పెట్టి మమ్మల్ని పిలండి, మేము చెప్తాం. అక్కడ ప్రైవేట్ ప్రభుత్వంలో ఉన్న జూనియర్ క్లాస్ ఒక్క జూనియర్ క్లాస్ పెట్టలేదు సరికదా, అప్గ్రేడ్ చేసి ఇంతకు ముందు ఇచ్చిన ఇంటర్మీడియట్ జూనియర్ క్లాస్ ఆపడం వల్ల ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ప్రైవేట్ జూనియర్ కాలేజీలు పెట్టుకొని ప్రైవేట్ విద్యా సంస్థ వ్యాపారం చేస్తున్నారు అధ్యక్ష. ఇది రికార్డు ఇది. కాబట్టి వీటికన్నిటి నిరసనగా నేను వాకౌట్ చేస్తాను అధ్యక్ష.
వాకౌట్ చేయండి. నోనా వాకౌట్. సార్, తలుపు ఇక్కడ ఉంది, తలుపు మీ ముందర ఉంది, వెనకాల కాదు. వెళ్ళండి, వాస్తవాలు తెలుసుకోండి. అధ్యక్ష, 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 నిజం అనేది కొంచెం చేదుగా ఉంటుంది అధ్యక్ష, అబద్ధం తీయగా ఉంటుంది అధ్యక్ష. అబద్ధాలు చెప్పి వాళ్ళు బయటకు పోతున్నారు అధ్యక్ష. అధ్యక్ష, నేనేం చెప్పాను? It is going to be matter of record. 4,000 కోట్లు పెండింగ్ ఉందని గౌరవ మంత్రి గారు, స్వామి గారు, నేను విద్యాశాఖ మాత్యులుగా, సోషల్ వెల్ఫేర్ మంత్రిగా మేము చెప్పాము. It is no matter of record. ఆ వివరాలన్నీ కూడా మేము హౌస్కి ఇస్తాం, దానిపైన డిస్కస్ చేయమని. నెంబర్ 1. నెంబర్ 2, గౌరవ మంత్రి గారు ఏమన్నారు? ఇంటర్మీడియట్ మేము ఫోకస్ చేయట్లేదు. 70,000 మంది విద్యార్థులు ప్రభుత్వ జూనియర్ కాలేజ్లో పెరిగారు అధ్యక్ష. అది ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి. బొత్స గారు మాట్లాడుతున్నారే, వాళ్ళ అధికారులను 5 సంవత్సరాలు కనీసం పుస్తకాలు ఇవ్వలేదు అధ్యక్ష. ఇంటర్ పిల్లలకి పుస్తకాలు ఇవ్వలేదు, బ్యాగ్స్ ఇవ్వలేదు, మధ్యాహ్న భోజన పథకం వాళ్ళు రద్దు చేసిపోయారు అధ్యక్ష. వాళ్ళు మమ్మల్ని అడిగారు.